హాయ్ అండి అందరికీ, welcome to Rangoli with borders channel. అందరూ అడుగుతున్నారు నన్ను దేనిపైన ముగ్గులు వేస్తున్నారు అని, దానికోసమే వీడియో తీస్తున్నాను. ఇది బ్లాక్ బోర్డు, స్కూళ్ళలో యూజ్ చేస్తారు కదా అలాంటి బ్లాక్ బోర్డు ఇది. దీని సైజు త్రీ బై ఫోర్త్, దీని కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్. ఇది స్టేషనరీ షాప్లో దొరుకుతుందండి. ఇప్పుడు మీకు ట్రైప్యాడ్ని చూపిస్తాను. ఇదే నేను వాడుతున్నాను ఈ ట్రైప్యాడ్ని. ఇది మీషోలో తీసుకున్నాను నేను. మీకు కావాలంటే తీసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనము ముగ్గుని నేర్చుకుందాము. మీకోసం నేను ఐదు చుక్కల ముగ్గుని నేర్పిస్తాను. ఈ ముగ్గు కోసం ఐదు చుక్కలు తీసుకోవాలి. మధ్య చుక్క మూడు వచ్చే వరకు చాలా బాగుంటుంది ఈ ముగ్గు. కలర్స్తో వేయండి పండగ రోజు, చాలా బాగుంటుంది. ముగ్గుతో పాటు side designs కూడా నేర్పిస్తాను ఫ్రెండ్స్. అందరూ నేర్చుకోండి వీడియోని చివరి వరకు చూసి. చాలా ఈజీగా ఉంటుంది, చాలా సింపుల్గా ఉంటుంది ఈ ముగ్గు. ఎవరైనా ఈజీగా వేయొచ్చు, చిన్నపిల్లలు కూడా ఈజీగా వేయొచ్చు, అంత సింపుల్గా ఉంటుంది ముగ్గు. స్టెప్ బై స్టెప్ వేసి చూపిస్తాను, మీరు నేర్చుకోండి ఫ్రెండ్స్. వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ముగ్గు కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ముగ్గుల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.
ఇప్పుడు సింపుల్గా ఈజీగా ఉండే సైడ్ డిజైన్ని నేర్పిస్తాను. ముగ్గే కాదు, సైడ్ డిజైన్ కూడా బాగుంటుంది. తప్పకుండా నేర్చుకోండి, చివరి వరకు చూడండి. ముగ్గు కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ముగ్గుల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్లో ముగ్గులు, ముగ్గులతో పాటు side designs కూడా ఉంటాయి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ముగ్గులని నేర్చుకోండి ఫ్రెండ్స్. వీడియోని చివరి వరకు చూసిన అందరికీ thank you friends.